mohanbabu యూనివర్సిటీలో గత 3-4 రోజులుగా జరుగుతున్న దారుణ ఉదంతాలు, ఎస్ఎఫ్ఐ నాయకుల్ని, జిల్లా నాయకులు, యూనివర్సిటీ నాయకులైన అక్బరు, వినోద్లను బలవంతంగా కిడ్నాప్ చేసి దారుణంగా హింసించి కొట్టి అడవులో తీసుకుపోయి చంపాలనే ప్రయత్నం చేశారు. అక్రమంగా కోట్ల రూపాయలు తల్లిదండ్రుల నుంచి వసూలు చేయటం కాకుండా ఆ యూనివర్సిటీలో జరిగేటువంటి దారుణాలు, దురంతాలు అన్నీ ఇన్నని కాదు, అది పెట్టినప్పటి నుంచి ఎన్నో ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. అనేక మంది మీద ఇలా దాడి చేశారు. కొన్ని బయటకు వచ్చినాయి, కొన్ని బయటకు రాలేదు. దీని మీద న్యాయ విచారణ చేసి ఆ యూనివర్సిటీని ప్రభుత్వమే స్వాధీనం చేసుకొని నడపాలి. లేకపోతే ఈ రకంగా పేటరేగిపోతుంటే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యార్థులు, తల్లిదండ్రులు సహించరు. ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకొని ఆ యూనివర్సిటీని స్వాధీనం చేసుకొని తల్లిదండ్రులకు రావాల్సిన డబ్బులన్నీ కూడా తిరిగి వాపసు ఇప్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఉద్యమం ఆగదు. వీళ్ళని ఏదో కిడ్నాప్ చేసి బలవంతం పెట్టారు. ఇప్పుడు ఇంకా వాళ్ళ పట్టుదల పెరిగింది, ప్రజల మద్దతు పెరిగింది. దానివల్ల ఈ ఉద్యమం మరింత ఉధృతం అవుతుంది. అందుకని దీనివల్ల ఏదో అణిచేసి వాళ్ళని భయపెట్టి మన పబ్బం గడుపుకుందామంటే అది చేతకానటువంటి పని, అది సాధ్యం కానటువంటి పని అని చెప్పి నేను వాళ్ళని హెచ్చరిస్తున్నాను. అలాగే వీళ్ళని హింసించి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళినటువంటి బౌన్సర్స్, అసలు యూనివర్సిటీలో బౌన్సర్స్ ఏంటి, అసలు బౌన్సర్స్ ఎవరు, బౌన్సర్స్ వ్యవస్థే ఒక పనికిమాలిన వ్యవస్థ, ఇది ఒక ఇల్లీగల్ వ్యవస్థ. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, ఈ మొత్తం బౌన్సర్స్ వ్యవస్థని నిషేధించాలి, రద్దు చేయాలి. ఎవరైతే బౌన్సర్స్ని వాడుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ రద్దు చేయకపోతే వాళ్ళ మీద చర్య కూడా తీసుకోవాలని కోరుతున్నాను. ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని ఒక బీహార్ లాగా మార్చాలనుకుంటే మాత్రం సాధ్యం కాదు. మన high court, Haryana, Punjab high court ఇచ్చిన తాజాగా ఈ మధ్య ఇచ్చినటువంటి తీర్పును చూస్తే ఈ బౌన్సర్స్ వ్యవస్థ అనేది ఒక అనాగరికమైన వ్యవస్థ, ఈ సమాజంలో అది ఉండటానికి వీల్లేదు, అటువంటి దాన్ని రద్దు చేయండి అని చెప్పిన వాళ్ళు స్పష్టంగా చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ సెక్యూరిటీస్ యాక్ట్ ఉంది, ప్రైవేట్ సెక్యూరిటీ యాక్ట్స్ దానికి చాలా నియమ నిబంధనలు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ఏ నిబంధన లేకుండా డబ్బులు ఇచ్చి ఒక ప్రైవేట్ గోండాలని ఈ రకంగా బౌన్సర్స్ పేరుతోటి చలామణి అవటం అంటే ప్రజల మీద దాడి చేయటానికి, హింసించటానికి, వేధించటానికి తప్ప ఈ వ్యవస్థ దేనికి పనికిరాదు. తక్షణం ఈ బౌన్సర్స్ వ్యవస్థను కూడా రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.